అందరి జీవితాల్ని నూతనోత్సాహంతో నింపి జీవనయాత్రకు ఆనందకరమైన కొత్త మలుపును తీసుకువచ్చే ఉగాది నూతన సంవత్సరాన్ని, నవవసంతాన్ని, వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం తీసుకొస్తుంది కదండి. మాకైతే చైత్రమాసం ఇవే కాకుండా ముఖ్యమైన వరాల జల్లులు కూడా కురిపించిందండి. మా నలుగురు మనుమలు అంటే మా అబ్బాయి అమ్మాయిల పిల్లలలో ముగ్గురు ఈ చైత్రమాసంలోనే పుట్టారండి. అన్నిటికన్నా ముఖ్యంగా మా వివాహం చైత్రబహుళ ఏకాదశి నాడు జరిగిందండి. అంటే మా మ్యారేజ్ డే కూడా ఈ ఏప్రిల్లోనే అన్నమాట. నమస్కారం అండి, ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా ప్రతి మ్యారేజ్ డేను ఏదో ఒక పుణ్యక్షేత్రంలోనో పర్యాటక స్థలంలోనో ఇంతవరకు జరుపుకుంటూ వచ్చామండి. ఆ మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే క్రితం సంవత్సరం మా నలభైవ మ్యారేజ్ డే మా వారి పుట్టిన స్థలమైన నెల్లూరులో జరుపుకోవడం, అక్కడ ప్రసిద్ధ శ్రీ రంగనాథస్వామి దేవాలయంలో స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేయించుకోవడం జ్ఞాపకం వస్తుందండి. ఆ విశేషాలు మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుష.
ఈ సంవత్సరం మ్యారేజ్ డే సందర్భంగా యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో కనీసం మూడు రాత్రులైనా నిద్ర చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం చేయించుకుందామని అనుకుంటున్నామండి. ఆ విశేషాలను ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.